EIDGAH Masjid Mallapur drainage వ్యవస్థ చూడండి. ఈద్గా మస్జిద్ ప్రాంగణంలో డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉన్నదో మీరు గమనించాల్సింది. వారం రోజుల ముందు తవ్వినాయి.
వ్యాపారం పోయిందండి.
ఇక్కడ నమాజ్ చేయడానికి
టిఫిన్కి ఎవరు రావట్లేదు.
భక్తులు వస్తారు, కానీ ఎవరు పట్టించుకుంటం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రస్తుతానికైతే అంటే ప్రస్తుతానికైతే ఇక్కడ మొత్తం మసీద్ పక్కన ఈ యొక్క మురికి నీళ్లు, డ్రైనేజ్ నీళ్లు జామ్ అయినాయి.
అసలు నాకు జనం రావట్లేదు. ఎంత కొడుకు తిప్పేస్తుంది ఒకటి.
చెప్పండి అమ్మా, ఏంది ప్రాబ్లం?
వ్యాపారం చూస్తే వ్యాపారం ఆగిపోయిందండి. వ్యాపారం చూస్తే వ్యాపారం లేదు అసలు, ఎవరు రావట్లేదు.
అంటే ఏ వ్యాపారం ఇదా? ఇది ఇడ్లీ బండి అనేది
టిఫిన్ బండి
అంటే ఎన్ని రోజుల నుండి ఉన్నదమ్మా ఇది?
అప్పుడు వారం రోజుల నుంచి ఉందండి, ఒక వారం నుంచి.
వారం రోజుల నుండి. అంటే ఇది గుంతలు తవ్వి వారం రోజులు అవుతుంది. అంటే ఈ నీళ్ళు అనేది మురికి నీళ్ళు వారం రోజుల నుండి ఆగి ఉన్నాయమ్మా.
వారం రోజుల నుంచి ఇలాగ వచ్చేస్తుందండి.
అంటే దీనికి ఆగడానికి కారణం ఏంది?
అదే మాకు తెలుస్తలేదండి. అందరూ కలెక్షన్ ఇటే కదా.
అవునమ్మా, ఇక్కడ ఆగడానికి ఏదో అన్నావు కదా, ఏదో లేదన్నావు కదా.
గొట్టాలు అదిగోండి.
ఈ గొట్టాలు ఉన్నాయి కదమ్మా,
ఇక్కడి నుంచి అక్కడికి వెయ్యాలంట.
ఆడదాకా ఏంటంటే ఈ గొట్టాలు ఉన్నాయి కదా ఇవి.
ఇవి సరిపోవండి, ఇవి సరిపోవు. ఇక్కడి నుంచి అక్కడికి వెయ్యాలంటే కనీసం పదే అన్నీ ఆడతాయి.
అంటే ప్రస్తుతానికి ఇక్కడ పైపులు తక్కువ ఉన్నాయని ఇక్కడ పనులు ఆగినాయి. ఈ యొక్క వెంటనే ఈ యొక్క విషయాన్ని ఉన్నతాధికారులు దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క మసీదుకి వచ్చే వాళ్ళని, ఇక రోడ్డు పోయే వాళ్ళని ఇది గమనించి వెంటనే ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థని క్లియర్ చేయాలని స్థానికులు మసీదులో ఉన్న ప్రేయర్కి పోయే వాళ్ళు కోరుతున్నారు. చూడండి ఏ విధంగా మసీద్ ముందు ఉండటం వలన ప్రేయర్కి కూడా నమాజ్కి పోయే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, ఓ పక్క మసీదు, దీనికి రోడ్డుకి ముందే ఇది ఆనుకొని ఉన్న మురికి కాలువ. వెంటనే ఉన్నతాధికారులు దీని మీద దృష్టి తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఫోటో.